ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటూ ముందుగా బాబా గారి పాదపద్మాలకి ఒకసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈ పేరు స్త్రీ వలన నీకు అష్టకష్టాలు. ఈ పేరు గల స్త్రీ అతి పెద్ద శత్రువు, నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. ఒక వ్యక్తి నీ కాళ్ళు పట్టుకోబోతున్నాడు, ఒక శుభవార్త కూడా ఎదురు చూస్తోంది. ఒంటరిగా మాత్రమే రహస్యంగా ఎవరితో చెప్పకుండా ఎవరికంట పడకుండా వినుబిడ్డ. ఎందుకంటే ఆ స్త్రీ ఎవరు, అంత పెద్ద శత్రువు ఎవరు, ఎందువలన నీకు శత్రువయింది, నీ జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలని చూస్తోంది, నీ కాళ్ళు పట్టుకోబోతున్న వ్యక్తి ఎవరు, ఎందుకు పట్టుకోబోతున్నాడు, తను చేసిన తప్పు తెలిసొచ్చిందా, లేకపోతే ఇంకా ఏదైనా కారణమా? మరి నీకోసం ఎదురు చూస్తున్న ఆ శుభవార్త ఏంటి, నీ జీవితానికి సంబంధించిన ఆ రహస్యం ఏంటి, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుని తీరాలి బిడ్డ. నీకోసం ఎన్ని వార్తలు కాచుకొని కూర్చుని ఉన్నాయి. ఈరోజు మూడు వార్తలు ఉన్నాయి. మూడు కూడా నువ్వు అందుకొని తీరాల్సిన అతి ముఖ్యమైన వార్తలు, రహస్యాలు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏముందిలే ఇందులో అని పక్కకు నెట్టేశావు అంటే, నీ బాబా సందేశాన్ని పక్కకు నెట్టేశావు అంటే తిప్పలు తప్పు. ఎందుకంటే ఇక్కడ ఒక్కటి కాదు, రెండు కాదు, మూడు కాచుకొని ఉన్నాయి నీకోసం. మూడు కూడా నువ్వు తెలుసుకోవాల్సిన విషయాలే, జాగ్రత్త పడాల్సిన విషయాలే. ఏ మాత్రం ఏమరుపాటుగా ఉన్నా కూడా మొత్తం తారుమారైపోతుంది. నీకోసం కాచుకుని ఉన్న శుభవార్తల్ని వదులుకున్నావంటే మళ్ళీ పొందలేవు. ఆ వ్యక్తి ఎందుకు కాళ్ళు పట్టుకోబోతున్నాడో అర్థం చేసుకుంటేనే నువ్వు దానికి సిద్ధంగా ఉండగలవు. ఆ స్త్రీ ఎవరో తెలుసుకుని నువ్వు జాగ్రత్త పడగలవు. కాబట్టి బిడ్డ, నీ తండ్రి మీద నమ్మకం ఉంది కదా, నీ తండ్రి మాట మీద నమ్మకం ఉంది కదా, కాబట్టి జాగ్రత్తగా నీ సాయి ఏం చెప్తున్నాడో, నీ తండ్రి ఏం చెప్తున్నాడో చివరి దాకా వినే ప్రయత్నం చేస్తే నీ భవిష్యత్తును బంగారుమయం చేసుకోగలుగుతావు. నీకు రాబోతున్న వాటన్నింటి నుంచి కూడా నువ్వు తప్పించుకోగలుగుతావు. జాగ్రత్త, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అంటూ బాబాగారు పదే పదే హెచ్చరిస్తున్నారండి. ఇంతకీ బాబాగారు ఇంతలా హెచ్చరించడానికి కారణం ఏంటి? ఒక నిగూఢ అర్థంతో రావటానికి కారణం ఏంటి? అసలు ఇందులో దాగిన మర్మం ఏంటి? ఆ శత్రువు ఎవరు, ఆ వ్యక్తి ఎవరు, ఆ శుభవార్త ఏంటి? ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. ఒక్కటి కాదు, రెండు కాదు, మూడు తీసుకొచ్చారు ఈరోజు బాబాగారు మన కోసం. ఖచ్చితంగా అలర్ట్ అవ్వాల్సిందే, విని తీరాల్సిందే, మనం జాగ్రత్త పడాల్సిందే.
ఎందుకంటే బాబాగారు ఎప్పుడూ కూడా తన బిడ్డల కోసం, తన భక్తుల కోసం ఏదైనా ఒక ముఖ్యమైన విషయం ఉంటే ఉరుకుల పరుగుల మీద వచ్చి ఏదో ఒక విధంగా అందిస్తారు. అప్పుడు మనం ఎరుకతో ఉన్నాము అంటే, అది అందుకున్నాము అంటే మనం వాటి నుంచి ఈజీగా బయటపడవచ్చు. లేదా ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా, మన పని బిజీ వల్ల పట్టించుకోకపోయినా, నిజంగా మనం ఏవైనా ఇంత కష్టం నాకెందుకు, ఇది ఇలా ఎందుకు జరిగింది, నాకే ఎందుకు జరిగింది అని ఒకసారి ఫీల్ అవుతాం చూడండి. అది మన బాబా గారు మనకు సందేశాలు పంపించినప్పుడు మనం అందుకోలేకపోయినప్పుడు ఆ కష్టాలు, ఆ పరిస్థితుల్ని మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అదే మనం ఎరుకతో ఉండి బాబాగారి సందేశాలను అందుకున్నామంటే అలా బాధపడే స్థితి అయితే ఎప్పటికీ రానివ్వరు బాబాగారు. ఎందుకంటే తన రక్షణ వలయంలో మనల్ని ఉంచుతారు. మనం గనుక బాబాగారి సందేశాలు, సూచనలు అందుకొని అలా నడుచుకుంటూ నడుచుకుంటూ బాబాగారి గొడుగు నీడ కిందకి చేరుకున్నామంటే ఇక ఏవి కూడా మన దరి చేరవు, బాబాగారు చేరనివ్వరు. ఎందుకంటే ఏం రావాలన్నా కూడా బాబాగారిని దాటి మన దాకా రావాలి. బాబాగారు రాణిస్తారా అస్సలు? కన్నతల్లి ఎలా అయితే బిడ్డల్ని కాపాడుకుంటుందో తన కొంగు మాటున ఏ కష్టం రానివ్వకుండా అలా కాపాడుకుంటాడు మన బాబా. ఒక కోడి తన పిల్లలతో ఉంటే గద్ద వస్తుంది పిల్లలు తీసుకెళ్లాలని, వెంటనే ఈ కోడి అలర్ట్ అయిపోతుంది, తన రెక్కల మాటను బిడ్డల్ని దాచేస్తుంది. అంతకీ అవసరం వస్తే దాని మీద పోరాడుతుంది కూడా. తనకు తెలుసు గద్ద కంటే నాకు శక్తి చాలా తక్కువని తెలుసు, అయినా పోరాడుతుంది. ఎందుకు? బిడ్డల్ని కాపాడుకోవాలని. అలానే ఒక కోడి పిల్లను ఒక తల్లి కోడి ఎలా కాపాడుతుందో మన బాబా కూడా మనస్ఫూర్తిగా మనం నమ్మిన రోజు అలా కాపాడుతూనే ఉంటారు ప్రతి క్షణం కూడా. కాబట్టి ఎక్కడ ఆ వీడియో స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా బాబా గారు ఏం చెప్తున్నారో పూర్తిగా వినే ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే బాబా గారి కోసం ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి తీరాల్సిందే. ఇక మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో బాబా గారు మరిన్ని అద్భుతమైన సందేశాలను అందివ్వబోతున్నారు, వాటన్నిటిని మిస్ అయిపోతారు. కాబట్టి మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, తిరిగి తిరిగి అలసిపోయి ఉంటారు, డబ్బులు ఖర్చు పెట్టి పెట్టి చిరాకు వచ్చి ఉంటుంది, ఇక వద్దు అని అనిపిస్తుంది, ఈ బాధలు ఏవైతే ఉన్నాయి పడదాంలే, ఎవరు ఇలా వృధా ప్రయాస పడతారో అని. అలాంటప్పుడు ఒక బెస్ట్ ఆప్షన్ అండి, శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ శివరామరాజు గారు. వీరు చెప్పింది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా జరిగి తీరుతుంది. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలనైనా చిటికెలు పరిష్కరించి ఇచ్చేస్తున్నారు. అంటే ఇలా జాతకాలు చూడటం, పరిష్కారాలు ఇవ్వటం కొట్టిన పిండి అన్నట్టు ఈయనకి. అది కూడా మీరు పర్సనల్గా నేరుగా వెళ్ళి కాంటాక్ట్ అవ్వాలి అన్న అవసరమే ఉండదు. మీరు ఉన్న చోటనే కదలకుండా కూర్చొని, కాలు మీద కాలు వేసుకుని కూర్చొని మీ ప్రతి ప్రాబ్లంకి కూడా సొల్యూషన్ అందుకోవచ్చు. మీరే కాదు, మీ వాళ్ళు ఎవరైనా దేశ విదేశాల్లో ఉన్నా అలాంటి వారికి కూడా, ఎందుకంటే మన ఇండియన్స్ ఎక్కడున్నా కూడా ఆ ఫీలింగ్స్ ఉంటాయి, మనకి ఈ కష్టం వచ్చింది, ఆ కష్టం వచ్చింది, ఒక పురోహితునో ఒక గురూజునో ఎవరినైనా కన్సల్ట్ అయితే మన ప్రాబ్లమ్స్ తొలగిపోతాయి కదా అని నిజంగానే తొలగించేస్తారు. అంత అద్భుతంగా కూడా చెప్తున్నారు. వీరి mobile number eight one eight six zero double three six five seven. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కగా సొల్యూషన్ ఇస్తున్నారు. మీ వివరాలను చాలా గోప్యంగా ఉంచుతారు. ఎలాంటి ప్రాబ్లమ్స్ కనుక మీకు ఉంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, నీ యొక్క ప్రతి విషయము నాకు తెలుసు. నీ జీవితంలో వచ్చే కష్టము ఈ సాయి చూస్తున్నాడు, నష్టము ఈ సాయి చూస్తున్నాడు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవు కదా. నేను అలా ప్రతి క్షణం నిన్ను గమనిస్తూ ఉండటానికి గల కారణం ఏంటో తెలుసా బిడ్డ? నీలో ఉన్న ముక్కుసూటితనం. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని అగచాట్లు వచ్చినా, ఎన్ని అవస్థలు పడుతున్నా నీతి నిజాయితీని ఏ మాత్రం వదిలిపెట్ట. మంచి దారిలోనే వెళ్తావు, మంచిగానే మాట్లాడతావు. తప్పు ఉంటే తప్పు అంటావు, ఒప్పు అంటే ఒప్పు అంటావు. అంతేకాని నీ ఆర్థిక స్థితి బాగాలేదు, నీ పరిస్థితి బాగాలేదు అని ఉన్న వాళ్ళకి భజన చెయ్యవు. నీ పై స్థాయి వారికి వారు చేసింది తప్పైనా, వారు చెప్పేది అబద్ధమైనా కూడా మీరు చెప్పింది కరెక్ట్గా ఉంది, మీరు చెప్పింది సరైంది అని ఏ రోజు మాట్లాడవు. అంటే నీ ముందు ఉన్న వాళ్ళు ఎంత పై స్థాయి వాళ్ళైనా అవని, వాళ్ళు చేసింది తప్పు, మాట్లాడింది తప్పు అని మనసు కనిపిస్తే ఇది తప్పు సార్ అని ఖచ్చితంగా ఖండిస్తావు. అంతేకాని ఈ రోజు నేను ఈ స్థితిలో ఉన్నాను, ఈ పెద్దవారిని నేను ఎదిరిస్తే నా పరిస్థితి ఏమవుతుందో అన్న ఒక్క రోజు కూడా ఆలోచించలేదు. ఎక్కడ చూసినా నీతి నిజాయితీగా ఉంటావు. ఒక పంచాయతీ పెద్దగా పెట్టే పెడితే నిన్ను కరెక్ట్ అయిన తీర్పు ఇస్తావు, విషయాన్ని తెగ్గొట్టి అవతల పడేస్తావు. అలాగే ఎంత కష్టప కష్టపడతావంటే పుట్టినప్పటి నుంచి కూడా కష్టం అన్నదే కానీ సుఖం నీ జీవితంలో లేదు. సుఖం ఎలా ఉంటుందో కూడా అసలు నీకు తెలియదు బిడ్డ. అన్ని బాధలు పడుతూ పడుతూనే వస్తున్నావు. నీ బాధలను చూసి నీ సాయి మనసు కరిగిపోయింది. అందుకే నీకు ఒక అద్భుతమైన శుభవార్త అందివ్వాలనుకుంటున్నాను. అలాగే ఎంత కష్టపడతావు అంటే పక్క వాళ్ళు కుళ్ళుకుని ఈర్ష్యపడేంతగా కష్టపడతావు. వారు అనుకుంటారు మేము ఏదో పై పైన చేసుకుని వెళ్దాం అనుకుంటే ఇతను ఎంత బాగా చేస్తున్నారు, మా పై అధికారులు మమ్మల్ని తప్పుపడుతున్నారు, మా పేర్లకు మా పనులకు వంకలు పెడుతున్నారు అంటూ వారు ఈర్ష్యపడే రోజులు కూడా, సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఆ ఈర్ష్యల వల్ల, ఆ అసూయ వల్ల నీకు శత్రువులుగా తయారవుతున్నారు. గతంలో నువ్వు ఎందరికో సహాయం చేసావు, కానీ ఆ సహాయం తీసుకుని వాళ్ళు నిన్ను అవమానించిన రోజులు ఉన్నాయి, నీ గురించి వెనక చెడుగా మాట్లాడిన రోజులు ఉన్నాయి, అలాగే నిన్ను మోసం చేసిన రోజులు ఉన్నాయి. అంటే నీతో మంచితనం ముసుగులో ఉండి మోసం చెయ్యటం.
ఇలా నీ జీవితంలో ఒక్కొక్కటి కాదు బిడ్డ, మలుపుల మీద మలుపులు తిరుగుతూ పోతూనే వస్తోంది నీ జీవితం. ఇన్ని మలుపులు తిరిగినా, ఇన్ని బాధలు పడ్డా, ఎన్ని కష్టాలు పడ్డా ఎక్కడా కూడా నువ్వు తగ్గటం లేదు. ఎందులో? మంచి మానవత్వంలో, నీతి నిజాయితీలో. అంత అద్భుతమైన అంత మంచి మనసు ఉంది కాబట్టి ఈ సాయికి నువ్వు ప్రియమైన బిడ్డగా మారావు. అందుకే ఈరోజు నీ కోసం ఒక శుభవార్త తీసుకువచ్చాను. అలాగే నీ ముక్కుసోటితనం వల్ల నీకు శత్రువు అయిన ఒక స్త్రీ పేరు నీకు చెప్పబోతున్నాను. ఆమెతో జాగ్రత్తగా ఉండు, ఇక మీదటైనా, లేకపోతే నీ జీవితం నాశనం చేసేస్తుంది. నీ పక్కనే ఉంటూ మంచిగా ఉంటూ నాశనం చేయాలని చూస్తుంది. అంటే లోపల నీ మీద కుళ్ళు, ఈర్ష్య నింపుకొని ఉంది. ఎప్పుడు అదును దొరుకుతుందా, నిన్ను చెడు చేద్దామా లేదా నిన్ను అనగదొక్కదామా, నీకు ఏదో హాని తలపెడదామా అని చూస్తోంది. ఇక ఒక వ్యక్తి నీ నీ కాళ్ళు ఎందుకు పట్టుకోబోతున్నాడు అంటే అది గతం తాలూకా ఒక విషయం. అన్నీ చెప్తాను ఈరోజు, జాగ్రత్తగా వినుబిడ్డ. ఈ పేరుతో ఉన్న స్త్రీ అతి పెద్ద శత్రువు. ఆమె నీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేసేస్తుంది. ఇప్పుడైనా నువ్వు కళ్ళు తెరవాలి. కలలో కూడా ఊహించినటువంటి పెను మార్పులు అనేవి నీ జీవితంలో ఇక చూడబోతున్నావు రాబోయే రోజుల్లో. చెప్పటంలో ఎలాంటి సందేహం కూడా లేదు. అన్ని విధాలుగా నీకైతే ఈ సమయంలో అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి ఈ వచ్చేటటువంటి అదృష్టాన్ని మాత్రం అస్సలు వదిలిపెట్టుకోకు తల్లి, పూర్తిగా వినియోగించుకో. అప్పుడే ఫలితం అనేది నీ యొక్క జీవితంలో నువ్వు చూస్తావని కూడా చెప్పాలి. అసలు ఏ విషయంలో కూడా నువ్వు ఆలోచించాల్సిన పని లేదు, బెంగపడాల్సిన అవసరం లేదు. నీకు అదృష్టం కలిసొచ్చే రోజు వచ్చింది కాబట్టే నీ శత్రువు బయటపడబోతోంది. అలాగే ఆ వ్యక్తి తన తప్పు తెలుసుకుని నీ కాళ్ళు పట్టుకోబోతున్నాడు. నీ కోసం ఒక శుభవార్త కూడా రాబోతోంది. ఏదైతే నీకు మంచి అనిపిస్తుందో అది ఖచ్చితంగా చేసేయ్. అలాగే ఈ సమయంలో అదృష్టం అనేది నీకు ఎంతలా కలిసి వస్తుంది అంటే మామూలు అదృష్టం కాదు, తరతరాలకి కూడా తరగని అదృష్టం అన్నది వస్తుంది. ఈ విషయాల్లో మార్పులు అనేవి నీ జీవితంలో ఖచ్చితంగా కనిపిస్తాయి. ఈ సమయంలో అదృష్టం అనేది ఎలా వచ్చిందో దాన్ని నువ్వు ఏ విధంగా వినియోగించుకుంటే లాభాలు అనేవి అధికంగా నీ జీవితంలో ఉంటాయి అనే విషయాన్ని చెప్తాను, జాగ్రత్తగా విను. అలాగే ఏ పేరు గల స్త్రీ నీకు అతిపెద్ద శత్రువు, నీ జీవితం ఏ విధంగా ఆమె నాశనం చేస్తుంది, ఆమె నుంచి నువ్వు ఏ విధంగా బయటపడాలి అనే విషయాలతో పాటు నువ్వు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, నువ్వు ఎలా ఉండాలి అని కూడా చెప్తాను. జాగ్రత్తగా విను తల్లి. బిడ్డ, ఇన్నాళ్ళు నువ్వు పడిన కష్టాలు ఏవైతే ఉన్నాయో, బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇప్పుడు రాబోయే సమయంలో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే నువ్వు వ్యాపారం చేస్తున్నట్టయితే ఆ వ్యాపారంలో ఎంతో అభివృద్ధి అన్నది చెందుతావు. దిన దినాభివృద్ధి అంటారు కదా, అలా అవుతుంది. వ్యాపారంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా అధికంగా లాభాలను పొందుతావు. ఒక్క రోజులో కోట్లు వచ్చినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే నీ స్థితి, నీ పరిస్థితి, నీ అదృష్టం అలా మారబోతోంది. ఆర్థిక స్థితి ఇప్పుడు చూసినట్లయితే కనుక ఆర్థిక పరంగా ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. ఈ సమయంలో నువ్వు డబ్బుని బాగా సంపాదించబోతున్నావు. డబ్బుకు ఎటువంటి లోటు అస్సలు కనిపించదు తల్లి. ఆకస్మిక ధనలాభాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఎటో ఒకవైపు నుంచి డబ్బు రావటం, లేదా నీకు ఇవ్వవలసిన వారు ఇవ్వటం, లేదా నీ పూర్వీకుల ఆస్తిపాస్తులు కలిసి రావటం, లేదా నీ జీవిత భాగస్వామి వైపు నుంచి ఆస్తులు రావటం, లేదా నువ్వు ఎక్కడో పెట్టుబడులు పెట్టి మర్చిపోయి ఉంటే నువ్వు రూపాయి పెడితే అది లక్షల్లో కోట్లలో పెరిగి పెద్దది అవ్వటం, ఇలా ఆకస్మిక ధన లాభాలు కూడా నీకు రాబోతున్నాయి. అంటే నాలుగు వైపుల నుంచి కూడా ధన రాబడి నిన్ను వెతుక్కుంటూ రాబోతోంది. అది చూసినప్పుడు వీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేశారో తెలీదు, కానీ ఇన్ని రోజుల క్రితం వీరి కింద స్థాయిలో ఉన్నవారు ఇప్పుడు వచ్చి ఒకేసారి ఇంత బాగా డబ్బులను ఎలా సంపాదిస్తున్నారు అని చెప్పి నిన్ను చూసి చాలామంది ఆశ్చర్యపోతారు, ముక్కును వేలేసుకుంటారు, ఈర్ష్యపడతారు. అదేవిధంగా గతంలో నిన్ను చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ నీ జీవితంలోకి వచ్చి నీ కాళ్ళు మొక్కుతారు తల్లి ఈ ఈ సమయంలో. కాబట్టి వారి తప్పులు కూడా వారు తెలుసుకునే సమయం ఇదే. అతి త్వరలోనే రాబోతుంది, నీ సాయి రప్పించబోతున్నాడు. అలాగే వాళ్ళు కూడా నీకు అన్ని విధాలుగా సపోర్టుగా ఉంటారు. ఎందుకంటే నీ సమయం ఇప్పుడు అమృత సమయం, అమృత గడియలు వచ్చాయి కాబట్టి ఎంత బాగా కలిసి వచ్చింది అంటే అందరూ కూడా నీ వారైపోతారు. ఇంతకు ముందు నిన్ను చీకొట్టిన వాళ్ళు, నిన్ను మోసం చేసిన వాళ్ళు, నిన్ను కష్టపెట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా వారి తప్పులను వారు అర్థం చేసుకుంటారు. అర్థం చేసుకుని ఇలాంటి వ్యక్తినా నేను ఆ రోజు చీకొట్టాను, ఇంత మంచి వ్యక్తినా నేను చీకొట్టాను, నా తప్పు కదా, ఇలాంటి వారిని నేను ఎలా మోసం చెయ్యగలిగానో ఇట్లా ఆలోచనలు వస్తాయి. ఎవరైతే నిన్ను చీకొట్టారో, హేళన చేశారో, నవ్వారో, నిన్ను తక్కువ చేసి మాట్లాడారో, నీ వెనుక చెడుగా మాట్లాడారో, అలాగే నిన్ను ఎవరైతే వాడుకొని వదిలేశారో, నిన్ను మోసం చేశారో, ఇలాంటి వారందరికీ కూడా పశ్చాత్తాపం కలుగుతుంది ఇప్పుడు రాబోయే ఈ రోజుల్లో. ఎందుకంటే ఇదంతా కూడా కారణం నీ జీవితంలో శుభగడియలు మొదలైపోయాయి. అమృత గడియల్ని నీ సాయి నీ జీవితంలోకి ప్రవేశించేలా చేశాడు. ఎప్పుడు నీకు అదృష్టం కలిసి వస్తుందో, అమృత గడియలు కలిసి వస్తాయో, శత్రువులంతా కూడా మిత్రులవుతారు. వారి తప్పుల్ని వారు తెలుసుకుంటారు, నీ కాళ్ళు పట్టుకుంటారు, నీ గొప్పతనం ఏంటో వారికి అర్థమవుతుంది. అలాంటి సమయం ఇప్పుడు నీకు రాబోతుంది. ఇక వీరు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఇప్పుడు వీరికి ఇంత అదృష్టం కలిసి వచ్చింది అని కూడా చెప్పుకుంటారు నీ తోటి వాళ్ళు. అలా నీ జీవితం ఉండబోతోంది. అలాగే నీ తెలివి ఎలా ఉంటుందంటే ఎంతో చాకచక్యంగా ప్రవర్తిస్తావు బిడ్డ. ఎత్తుకు పై ఎత్తు వేస్తావు, ఎదుటి వాళ్ళని చిత్తు చేసేస్తావు. ఎంత నేర్పుగా ఉంటావు అంటే, ఎంత తెలివిగా ఉంటావు అంటే ముక్కుసూటితనమే కాదు, మంచితనమే కాదు, ఎవరైనా నీ మీద ఎత్తులు వేస్తుంటే ఎత్తులకు పై ఎత్తులు కూడా వేయగలవు. అలాగే మంచి తెలివితేటలు ఉన్న మేధావి అని కూడా నీ తోటి వాళ్ళు ఎప్పుడూ చెప్పుకుంటూనే ఉంటారు.
నీ జీవితంలో అత్యున్నతమైన స్థానానికి నువ్వు చేరబోతున్నావు, అధిరోహించబోతున్నావు. నువ్వు ఎప్పుడూ కూడా విజయ పదంలోనే నడవటానికి ఇష్టపడతావు. నీ సాయి నడిపిస్తాడు కూడా. ఇక నీ జీవితాన్ని పోటీగా తీసుకుని నీ జీవితంలో ఎదురైన అలాగే జరిగిన అపజయాలను చూసి కుంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తావు బిడ్డ. ఇక నీ అంతర్గతమైన ఆలోచనలు ఎవ్వరితోటి పంచుకోవు, అంటే ఇతర వ్యక్తులకు అస్సలు లొంగవు. మంచి ప్రజాకర్షణ శక్తి కూడా నీకు ఉంటుంది. ప్రజలు అంటే నీ చుట్టూ ఉన్నవాళ్ళు, నీతోటి ఉన్నవాళ్ళు కూడా నువ్వంటే ఒక గౌరవం, అభిమానం అనేది చాలా మందికి ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా మంచి దారిలో నడుస్తావు, ఎక్కడా కూడా అన్యాయానికి పాల్పడవు, నీకు తోచిన సహాయం చేస్తావు, ఏది ఉంటే అది ముక్కుసూటిగా మాట్లాడేస్తావు. అది చాలా వరకు కూడా అందరికీ నచ్చుతుంది. కానీ నచ్చని వారు కూడా కొందరు ఉన్నారు. ఇలాంటి మంచి వ్యక్తిత్వం నచ్చని వారు కూడా కొంతమంది ఉంటారు బిడ్డ. వారి వల్లనే నీకు కొంచెం ముప్పు అన్నది రాబోతుంది. అలాగే ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా నీకు ఎంతో ఇష్టంగా ఉంటుంది. అంటే ఆ డబ్బుని ఒక్క రూపాయి కూడా అనవసరంగా వృధా చేయవు. ఇక్కడ అవసరం ఉందా లేదా అని ఒక్క పది సార్లు ఆలోచించి ఆ తర్వాత ఆ రూపాయిని ఖర్చు పెడతావు. అంత జాగ్రత్తగా ఉంటావు. తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను అభివృద్ధి చెయ్యాలని తాపత్రయపడుతూ ఉంటావు. ఇంకోటి ఏంటంటే నీకు కోపం కూడా త్వరగా వచ్చేస్తుంది తల్లి. అయితే ఎంత త్వరగా కోపం వస్తుందో అంత త్వరగా కూడా కోపం చల్లారిపోతుంది. ఇక ఏ విషయంలో అయినా సరే శ్రమించటం ఇష్టం నీకు. అంటే అనవసరంగా సోమరిపోతుల్లా తిని కూర్చొని పడుకోవటం నీకు అస్సలు ఇష్టం ఉండదు. ప్రతి సమయంలోనూ ప్రతి నిమిషంలోనూ ఏదో ఒక పని చేద్దామా అన్న తపన ఉంటుంది. అలాగే నీ మనస్తత్వం ఎలా ఉంటుందంటే అందరినీ సమానంగా చూస్తావు. నీ కింది స్థాయి వారిని గౌరవిస్తావు, నీకన్నా పై స్థాయి వారిని గౌరవిస్తావు. నాకు అందరూ ఒకటే అన్న భావనతో ఉంటావు. అందుకే నిన్ను అందరూ కూడా చాలా ఇష్టపడుతుంటారు. ముఖ్యంగా నీ కింద స్థాయిలో ఉన్నవారికి నువ్వంటే ఇష్టం. ఎందుకంటే కింద స్థాయిలో ఉన్నవారిని ప్రతి ఒక్కరూ అవమానిస్తారు, నువ్వు మాత్రం గౌరవిస్తావు. ఆ గౌరవం వల్ల ఒక గొప్ప వ్యక్తిగా వాళ్ళ దగ్గర గుర్తింపు అన్నది నీకు ఉంది బిడ్డ. అలా అందరినీ సమానంగా చూసే మనస్తత్వం నీది కాబట్టి అందరూ కూడా నీ దగ్గరికి రావటానికి, మాట్లాడటానికి ఇష్టపడతారు. ఇక నీకు అదృష్టం రావటం కారణం కూడా ఇదే అని చెప్పాలి తల్లి. ఎందుకంటే నీ మంచి మనసు వల్ల, నువ్వు న్యాయబద్ధంగా ఉండటం వల్ల నీకు అదృష్టం కూడా కలగబోతుంది. నీ సాయి అందించబోతున్నాడు. ఎవరైతే నీతి నిజాయితీగా ఉంటారో, కుళ్ళు కుతంత్రాలు, కల్మషాలు, ఈర్ష అసూయలు మనసులో లేకుండా ఉంటారో, ఎదుటివారి మంచి కోరుకుంటూ ఉంటారో అలాంటి వారికి ఎప్పుడూ కూడా సాయి తోడుంటాడు. అలాంటి వారు కష్టాలు పడుతుంటే సాయి అస్సలు చూసి ఊరుకోలేడు. అలాంటి వాళ్ళకి అదృష్టపు గడియలు అన్నవి వారి జీవితంలోకి వచ్చేలా చేస్తాడు. అలాంటి సమయం ఇప్పుడు నీ సాయి నీకోసం తీసుకువచ్చాడు. ఇక నీకు ఇన్నాళ్లుగా ఏవైతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా దూరం కాబోతున్నాయి. అంటే సంపూర్ణమైన అదృష్టం నీకు పట్టబోతోంది. అంటే ఎలాంటి సమస్య నీ జీవితంలో ఉండదు. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, మానసిక పరంగా, కుటుంబ పరంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అన్ని సమసిపోయి అన్నింట్లోనా బాగుంటుందని అర్థం అదృష్టం రావటం అంటే. అసలు అదృష్టాన్ని, ఇప్పుడు వచ్చే అదృష్టాన్ని నువ్వు అస్సలు వదిలిపెట్టకు బిడ్డ. నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఈ సమయంలో మంచి జరుగుతుంది. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఇప్పుడు అది ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. నువ్వు ఏ పని తలపెట్టాలి అనుకుంటున్నావో, ఏది చెయ్యాలి అనుకుంటున్నావో అన్నీ నెరవేరుతాయి. నువ్వు కోరుకున్నటువంటి జీవితాన్ని నువ్వు ఇప్పుడు చూస్తావు, అనుభవిస్తావు. అయితే చెప్పాను కదా, ఈ పేరు గల స్త్రీ నీకు పెద్ద శత్రువు, నీ జీవితాన్ని నాశనం చెయ్యాలి అని చూస్తోంది అని. ముందుగా ఆ స్త్రీ ఎవరు, ఏ పేరు గల స్త్రీ అని చెప్పే ముందు కొన్ని జాగ్రత్తలు చెప్తాను బిడ్డ. ఈ పేరు ఉన్న ప్రతి ఒక్కరూ దుష్టులు, దుర్మార్గులు, నీచమైన వారు అని కాదు. ప్రతి ఒక్కరూ శత్రువులు అని కాదు. ప్రతి ఒక్కరూ నీకు కీడు తలపెట్టాలని చూస్తారు అని కాదు. ప్రతి ఒక్కరూ నీ నాశనం కోరుకుంటారు అని కూడా కాదు బిడ్డ. ఇక్కడ విషయం ఏంటంటే, ఈ పేరు గల స్త్రీలు కొంతమంది జీవితాలని నాశనం చేయవచ్చు. అంటే అందరికీ జరుగుతుంది అని కాదు. మరి ఆ స్త్రీ మీ జీవితంలోకి వచ్చాక మీ జీవితం ఎలా ఉంది, ఆవిడ వచ్చాక నీ జీవితంలో ఎన్ని మార్పులు చోటు చేసుకున్నాయి, అవి చెడు మంచా, అసలు ఏంటి అన్నది ఒక్కసారి నువ్వు అంతా కూడా చూసుకో. వెనక ముందు చూసి నిర్ధారణ చేసుకో. అంతేకాని అనవసరంగా ఈ పేరు ఉన్న స్త్రీ నా దగ్గర ఉన్నారు, నా చుట్టుపక్క ఉన్నారు, నా జీవితంలో ఉన్నారు కదా, వీరు నా చెడును కోరుకుంటున్నారా అంటూ అన్యాయంగా దూషించి నిందించి దూరం పెట్టుకు తల్లి. ఆలోచించు. ఎందుకంటే ఆ పేరు గల వారు కూడా మంచివారు ఉంటారు. అలాంటి మంచివారిని దూరం చేసుకుంటే కూడా బాధపడాల్సి వస్తుంది. కాబట్టి వారు నీ పక్కన ఉన్న, నీ పక్కన ఉద్యోగం చేస్తున్నా, నీతో పాటు వ్యాపారం చేస్తున్నా, నీ జీవితంలోకి వచ్చిన నీ స్నేహితురాలుగా ఉన్న, నీ బంధువుగా ఉన్న, నీ ఇంట్లో ఉన్న, నీ ఇరుగు పొరుగులో ఉన్న ప్రతి ఒక్కరి గుణగణాలు, వారి నడక నడవడిక గమనించు. వారు నీతో ఎలా ఉన్నారు, ఎలా ప్రవర్తించారు, వారు వచ్చాక నీ జీవితం ఎలా ఉంది, ఎలా మారింది, అంటే వారు వచ్చాక శుభగడియలు ఉన్నాయా లేదా చెడు సమయం నడిచిందా, చీటికి మాటికి చిరాకులు వస్తున్నాయా, సంతోషంగా ఉన్నారా, ప్రతి ఒక్కటి కూడా ఆలోచించి ఆచితూచి అడుగువి, సరేనా? ఆ పేరుగల స్త్రీ ఎవరు అంటే సా అనే అక్షరం ఉన్న స్త్రీతో జాగ్రత్త. ఈమె నీ పెద్ద శత్రువు, జీవితాన్ని నాశనం చేయాలని ఎందుకు చూస్తోంది అని అంటే, నీ ముక్కుసూటితనం ఏదైతే ఉందో ఆ ముక్కుసూటితనం వల్ల ఆమె మనసు ఎక్కడో గాయపడింది. ఆమె ఎక్కడో నీ మీద కొంచెం కుళ్ళు, ఈర్ష అన్నవి కూడా ఉన్నాయి. దాని వల్లనే లోపల పెట్టుకుని రగిలిపోతూ నిన్ను అట్లా చేయాలని చూస్తోంది. అయితే అలా లోపల మనసులో పెట్టుకుని రగిలిపోతూ ఉన్న వారి చూపుల వల్లనో, వారి హావభావాల వల్లనో వారి చేతల వల్లనో ఖచ్చితంగా నువ్వంటే వారికి కొంచెం వ్యతిరేక భావన ఉంది అన్నది నీ మనసుకి అర్థమైపోతుంది. అలాంటి వారితో జాగ్రత్తగా ఉండు. ఎక్కువగా మాట్లాడకు. అతి స్నేహం మంచిది కాదు. నీ సొంత విషయాలు చెప్పుకోవటం అస్సలు మంచిది కాదు. నీ జీవితంలో జరిగే మార్పులు, నువ్వు చేయబోతున్న పనులు, తలపెట్టబోయే పనులు ప్రతి ఒక్కటి కూడా ఎదుటి వ్యక్తితో ఆ వ్యక్తితో చెప్పుకోవటం చాలా వరకు కూడా ప్రమాదకరం. కాబట్టి నీ సొంత విషయాలు ఏమీ చెప్పకుండా తనతో స్నేహంగానే ఉండు. ఎంతవరకు ఉండాలో అంతవరకు మాత్రమే ఉండు. సొంత విషయాలు చెప్పకు, ప్రమాదాల్లో చిక్కుల్లో పడతావు. బిడ్డ, చెప్పాను కదా, ఎవరు నీ కాళ్ళు పట్టుకోబోతున్నారో చెప్పాను. నీకు శుభవార్త ఏంటో చెప్పాను. అదృష్టం కలిసి రాబోతోందని అదే నీకు శుభవార్త అని చెప్పాను. అలాగే నీ జీవితంలో ఈ పేరుగల స్త్రీ నీకు పెద్ద శత్రువు అని చెప్పాను. ఇన్ని మూడు వార్తలు చెప్పాను. మూడింటిని కూడా నువ్వు సమానంగా తీసుకొని జాగ్రత్తగా ఉండు. మూడు విషయాల్లో కూడా జాగ్రత్తగా ఉండు. రాబోయే అదృష్టాన్ని వదులుకుంటే మళ్ళీ రాదు. అలాగే వారి తప్పును తెలుసుకుని నీ కాళ్ళు పట్టుకోబోతున్నారు కాబట్టి వారిని క్షమించేయి. అలాగే ఈ స్త్రీతో జాగ్రత్తగా ఉండు. నీ సాయి చెప్పిన ప్రతి మాట గుర్తుంచుకుంటావని ఆశిస్తూ భావిస్తూ ఈ సాయి ఆశీర్వాదాలు నీ మీద ఎప్పుడూ ఉంటాయి బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ రోజు వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.